Hi hello welcome to AMMULU multiple vlogs. ఈరోజు మన ఛానల్లో అయితే నాటుకోడి కూర ఎలా వండుకోవాలో ప్రాసెస్ అయితే చూద్దామా. ముందుగా మట్టి మూకుడైతే పెట్టేసుకున్నాము. హీట్ అయిపోయింది, ఆయిల్ వేసేసింది అమ్మ. అమ్మ చేత్తో అయితే వండిస్తున్నాను చూడండి. ఉల్లిపాయలు అయితే మంచిగా ఫ్రై అయిపోవాలి. నాటుకోడి అయితే అమ్మ క్లీన్ చేసేసింది మంచిగా. నేనైతే 1 కేజీ దాకా నాటుకోడి తీసుకున్నాం మేము. అమ్మ చేత కట్టెల పొయ్యి మీద వండిస్తున్నాను. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసాము. కరివేపాకు కూడా వేస్తుంది. మంచి ఫ్లేవరు, మంచి స్మెల్ అయితే వస్తుంది కర్రీకి. మట్టి పాత్రలో కదా, కొంచెం లేట్ అయితే పట్టింది. అది ఒక్కసారి పాత్ర హీట్ అయిందంటే ఫాస్ట్ ఫాస్ట్గా కర్రీ అయిపోతుంది. చూడండి, అమ్మ అయితే నాటుకోడి మాంసాన్ని మొత్తం కూడా వేస్తుంది. మొత్తం కలిసేలా ఒకసారి తిప్పుకోవాలి. చూడండి, అల్లం పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకి ఫ్లేవర్ మొత్తం చికెన్కి మంచిగా పట్టేలాగా తిప్పుకోవాలి. పసుపు అయితే వేసుకుంది అమ్మ. ఇంకా అలాగే కారం అయితే కొంచెం ఎక్కువే వేస్తుంది నాటుకోడి కదా. ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకుని మొత్తం కూడా ఇది ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి మొత్తం అంతా ఒకసారి వేసేసుకుని తిప్పేసుకోవాలి. ఇంకా కారం సరిపోలేదని మా అమ్మ మళ్ళీ వేస్తుంది కారం. చూడండి, మొత్తం అయితే కలిపేసేసుకున్నాం కదా. కొత్తిమీర కూడా లాస్ట్లో కొంచెం వేసుకుంటాం, ముందు కూడా కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఆ ఫ్లేవర్ కూడా చికెన్కి మంచిగా అయితే పడుతుంది. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ధనియాలు ఒక్కటి, అది ధనియాలు వెల్లుల్లిపాయ ఆ రెండు కూడా మంచిగా దంచుకుని ఆ పౌడర్ అయితే వేసుకున్నాము. నెక్స్ట్ మూత అయితే పెట్టేసుకోవాలి. మా అశ్వంత్ మా పెద్ద అబ్బాయి హాయ్ చెప్తున్నాడు. మా చిన్నోడు చూడండి, మా చిన్ని కూడా ఇక్కడే ఉంది, హాయ్ చెప్తుంది. మా తమ్ముడు ఉన్నాడు, హాయ్ చెప్తున్నాడు. అమ్మ అయితే చూడండి మంచిగా నాటుకోడి కూర అయితే ప్రిపేర్ చేస్తుంది. దీంట్లో వాటర్ అయితే పోసుకొని మనకి మాంసం అనేది గట్టిగా ఉంటుంది కదా, దానికి తగిన వాటర్ కూడా పోసేసుకోవాలి. చూడండి ఆయిల్ ఎలా కనిపిస్తుందో. మట్టి పాత్రలో కొంచెం ఆయిల్ వేసినా చాలా బాగా కనిపిస్తుంది ఎక్కువగా. దాంట్లో ఆ ఎసరు కాగిన తర్వాత మనం ఆ నాటుకోడి మాంసంలో వచ్చే గుడ్లు అనేవి వేసుకోవాలి. ముందే వేస్తే చితికిపోయి కూరలో అంతా కలిసిపోతుంది, బాగోదు. ఈ నాటుకోడి గుడ్లు అనేవి ఎసరు కాగాక వేసుకోవాలి. మూత పెట్టేసిన తర్వాత చక్కగా ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, అమ్మమ్మ మనవరాలు ఊసులు చెప్పుకుంటున్నారు.
పొయ్యి అయితే చూడండి ఎంత మంచిగా అయితే మండుతుందో. ఈలోపు మా చిన్నీని నేను నిమ్మకాయలు తీసుకురా చిన్న తల్లి అన్నాను, తీసుకొచ్చింది నిమ్మకాయలు కూడా. ఒకవేళ చికెన్లో కొంచెం కారం ఎక్కువైనా సరే మేమైతే తింటాం, పిల్లలు తినలేరు కదా, కొంచెం నిమ్మకాయ పిండి ఇచ్చేస్తే వాళ్ళే తినేస్తారు. అమ్మ అయితే పులుసు అయితే చాలా వరకు కాగిపోయింది కదా, అమ్మ టేస్ట్ చూసింది, సూపర్ ఉంది అమ్ములు అంటుంది. అమ్మ అయితే టేస్ట్ చూస్తుందని చెప్పాను కదా, చాలా బాగుందని చెప్తుంది. ఇది ఇప్పుడు మనం దీన్ని చికెన్ సూప్ కూడా, మటన్ పాయ ఎలాగో ఇలాగే చికెన్ సూప్ అని కూడా అంటారు కదా. ఎసరైతే మంచిగా కాగిపోయింది, మళ్ళీ మూత వేసేసుకున్నాం కదా. ఇక్కడ చూడండి మా అమ్మ మా చికెన్ సూప్ని గ్లాసులో వేసిస్తుంది, వేడివేడిగా తాగండి అని చెప్పి తాగుతున్నారు మా పిల్లలు. మా తమ్ముడు వెళ్ళిపోతున్నాడు, బాయ్ అని చెప్తున్నాడు. మా చిన్ని చూడండి ఆ చికెన్ సూప్ తాగుతుంది. మా పండు ఇక్కడ మా అమ్మ అయితే దానిమ్మకాయలు పిల్లలకి కోసిస్తుంది, తినమ్మా అని చెప్పేసి. పెద్దోడికి ఎక్కువ ఇచ్చిందంట, చిన్నోడికి ఇవ్వలేదని చెప్పి వాడు చూడండి మా అమ్మ మీద అన్నకేమో అన్ని ఇచ్చావు నాకు ఇవ్వలేదేంటి అమ్మమ్మ అని చెప్పి అరుస్తున్నాడు. ఈలోపు మా పండు నేను నీకు ఇంకోటి కట్ చేసిస్తాను రారా ఏడవ మాకు అని చెప్పి వాడు కట్ చేసిస్తున్నాడు. అమ్మ అయితే కర్రీ మొత్తాన్ని చక్కగా తిప్పుతుంది కదా. ఒకసారి ముక్క ఉడికిందో లేదా చూడమ్ములు అని చెప్పి నాకు ఇచ్చింది. ఫైనల్గా కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు దంచుకోవాలి కదా మనం, పొడి నూరే మసాలా కూడా వేస్తాను నేను ఇప్పుడు. ధనియాలు, వెల్లుల్లి, అలాగే లవంగము, కొంచెం ఎల్లుల్లిపాయలు, ఇవన్నీ కూడా దంచుకోవాలి. ఈ దాల్చిన చెక్క లవంగం అనేవి కూడా మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తాయి. చూడండి మేము 5 దాటాక కూర పొయ్యి మీద పెట్టాము, అప్పుడే చీకటి పడిపోతుంది, చలికాలం కదా. పైన డ్రోన్ ఏదో వెళ్తుంది, మా పిల్లలందరూ చూస్తున్నారు. చూడండి ఆ నూరిన మసాలా కూడా వేసేసుకోవాలి ఇప్పుడు. చూడండి మట్టి పాత్రలోంచి నేనే కూరని వేరే దాంట్లోకి తిప్పించేసిన, ఎందుకంటే మట్టి పాత్ర చాలా హీట్ అవుతుంది కదా, ఆ వేడి తగ్గేలోపు కర్రీ అంతా ఎగిరిపోతుంది, అసలుకి ఇంకా కూర కలుపుకోవడానికి కూడా ఉండట్లేదని చెప్పి వేరే దాంట్లోకి నేను కర్రీ అయితే తిప్పించేసాను. చూడండి మా నాటుకోడి కూర అయితే చాలా టేస్ట్గా ఉంది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.